T V seven news కి స్వాగతం. నా పేరు స్వాతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో వైసీపీ అభ్యర్థి ఎట్ల ఉమాశంకర్ గణేష్ సుడిగాలి పర్యటన చేశారు. ప్రతి గ్రామంలో గణేష్ మహిళలు హారతులు ఇచ్చే ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయలేదని, జగనన్న ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశారని ఆయన తెలిపారు. మే పదమూడున జరుగు ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా బూడి ముత్యాల నాయుడును అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు.
మూడు వేలు ఇస్తామని చెప్పి అందామని కామెంట్లు చేస్తాడు. ఆ కామెంట్లు కూడా ఎలా ఉన్నాయంటే మన ముఖ్యమంత్రి గారిని చెత్త నా కొడుకు అంటాడు. మనం మేనిఫెస్టోలో ఏం పెట్టాం, మనం రెండు వేల నుంచి మూడు వేల వరకు కూడా పెంచుకుంటూ వెళ్తా ఉన్నాం. మరి అది చూడడు ఆయన చెత్త నా కొడుకు అంటాడు. ఒకటే చెప్తా, ఈరోజు ఈ రోజు ఈ రాష్ట్రంలో చెత్త నా కొడుకులు లిస్ట్ తీస్తే ఫస్ట్ పేరు అయ్యన్న పాత్రుడితో ఉంటది. అయ్యన్న పాత్రుడి కంటే చెత్త నా కొడుకు ఈ రాష్ట్రంలోనే లేడని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఈరోజు అయ్యన్న పాత్రుడికి ఒక ఓటమి భయం పట్టుకుంది. ఏంటంటే మొన్న నామినేషన్ వేసాం, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేత పి గణేష్ అనేవాడి చేత నామినేషన్ వేయించాడు. అంటే ఏమనుకున్నాడంటే నేను పి గణేష్ కదా, ఆడు పి గణేష్ కదా, అంటే నాకు వేయాల్సిన ఓట్లన్నీ కూడా ఆయనకి వేస్తారని ఒక మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. మరి బాబు అయ్యన్న పాత్రుడు, మరి పిచ్చోడా, నువ్వు పిచ్చోడు అయితే అవ్వచ్చు, కానీ గణేష్ అన్న పేర్లు వంద మంది నువ్వు వేయించినా సరే ప్రజల ప్రతి ఒక్క వాటర్ కూడా ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో ఎతికి ఎతికి మరే కొడతారని చెప్పి సందర్భంగా ఈ పిచ్చోడు అయ్యన్న పాత్రుడికి మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇంకో విషయం చెప్పాలి మీకు. ఈరోజు ఈ రోజు నర్సీపట్నం పిల్లలందరూ కూడా ఒకటే విషయం చెప్పాలి. అయ్యన్న పాత్రుడు ఎంత రౌడీయో మన అందరికీ తెలుసు, ఎంత గోండాయో మనకు తెలుసు, ఎంత నోటి దూరదో మన అందరికీ తెలుసు. అంతకంటే వంద రెట్లు ఎక్కువ వాళ్ళ పెద్ద కొడుకు మరుగుజ్జోడు ఉన్నాడు, అంతకంటే వంద రెట్లు ఎక్కువ మరుగుజ్జోడు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి ఈ మరుగుజ్జోడు మాట్లాడతాడు, ప్రతిసారి మీకు చెప్పాలి, చాలా మాట్లాడతాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అయిందే ఎంపీ టికెట్ అంటాడు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా అయిందే ఎంపీ టికెట్ అంటాడు, రెండు వేల ఇరవై నాలుగు కూడా నాది ఎంపీ టికెట్ అని చెప్పి మొన్నటి వరకు చెప్పాడు. తీరా వస్తే బీజేపీకి వచ్చింది. ఏట్రా బాబు ఈడి అయ్యన్న పాత్రుడు వీరుడు సూర్యుడు కదా, మరి చంద్రబాబుని కూడా తిడతాడు కదా, ఎందుకు ఇది టికెట్ ఇవ్వట్లేదు ఎంపీ టికెట్ అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ నాకు అడిగాను. ఇదేంట్రా బాబు అయ్యన్న పాత్రుడు కొడుకు ఎందుకు ఇవ్వట్లేదు, రెండు వేల పద్నాలుగులో ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వలేదు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇవ్వలేదు అని చెప్పి అడిగితే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏమన్నాడు తెలుసా, ఓ సర్వే పెట్టాడని చంద్రబాబు, ఈ మరుగుజ్జాడు ఎంతవరకు మంచివాడు అని చెప్పి సర్వే పెడితే ఆ సర్వేలో తెలియంది ఏంటి తెలుసా, రెండు రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో ఈ రెండు రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరముకి ఎవడం లేడని చెప్పి ఆ సర్వేలో వస్తే ఈడికి టికెట్ ఇవ్వట్లే. ఇది ఈడి తాలూకా రాజకీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. ఒక్కసారి మీ అందరూ కూడా చెప్పాలి, అయ్యన్న పాత్రుడి మధ్య తిరుగుతున్నాడు, అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి, ఇదే చివరి అవకాశం అంటాడు.
రెండు వేల పద్నాలుగు కూడా అలాగే అన్నాడు. అంటే ప్రజలందరూ కూడా పాపం చివరి అవకాశం కదని చెప్పి గెలిపించారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అదే అంటే మొన్నే కదా అన్నాడని చెప్పి ఓడించారు. మళ్ళీ ఇప్పుడు ఇది అంటున్నాడు. ఒకసారి అంటున్నాను, అయిన పాత్రని చివరి ఎన్నికలు చేయలేకపోతా అంటావు కదా, నువ్వు పక్కన ఉండొచ్చు కదా, మీ ఇంట్లో ఎవరికైనా ఇవ్వచ్చు ఎంపీ ఎమ్మెల్యే టికెట్, లేదా బయట చాలా మంది నాయకులను ఇవ్వచ్చు. అంటే ఇవ్వట్లేదంటే నువ్వు కేవలం పదవి వ్యామోహం మీద ఉన్నావు. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కోరుతున్నాను, ఎట్టి బస్సులు కూడా అయిన పదవి చివరి అవకాశం కదా అని చెప్పి పొరపాటున ఆయన కానీ ఓట్లేసి గెలిపిస్తే ఆ పెద్ద కొడుకు మరుగుజ్జోడు మాత్రం ఈ నర్సీపట్నం నియోజకవర్గాన్ని సర్వనాశనం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. చివరిగా ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా, రేపు రా జరగబోయే ఎన్నికలు ఆశీస్సులు ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. దానికంటే ముందు మాట్లాడే ముందు ఒకసారి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏం చెప్పారో ఏం చేశారో ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏమన్నారంటే రైతుల యొక్క రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని ముఖ్యమంత్రి అయితే అన్నాడు. ఒక చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ అయితే అని చెప్పి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట మార్చారు. వ్యవసాయ రుణాలు కాదు పంట రుణాలు అని చెప్పి అన్నారు. ఒకసారి ఇంట్లో ఇద్దరు ముగ్గురు లోన్ తీసుకుంటే అందరికీ ఇవ్వను నేను, ఇంట్లో ఒకరికే మాఫీ చేస్తా అన్నారు. ఆ ఒక్కరు కూడా రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే మాఫీ చేయను, లక్ష యాభై వేలు మాత్రమే చేస్తా అన్నాడు. ఆ లక్ష యాభై కూడా ఒకసారి ఇవ్వను, ఐదు దఫాలకు ఇస్తా అని చెప్పి అన్నాడు. ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పలేదు. నిజంగా మాఫీ అంటే పాపం రైతులందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. అంటే ఈ విధంగా రైతుల్ని ఏ విధంగా మోసం చేశారో ఒకసారి మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. అలాగే ఇక్కడ చాలా మంది డ్వాక్రా చెల్లెమ్మలు ఉన్నారు, మీ అందరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఆనాడు మీ గురించి కూడా చెప్పాడు, నేను ముఖ్యమంత్రి అయినంటే డ్వాక్రా తాలూకు రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు అన్నాడు. పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మరి ఏమనుకున్నారంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయలన్నీ కూడా మాఫీ అవుతుందని చెప్పి అనుకుని చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు. మొత్తం మాఫీ కాదు, లక్ష రూపాయలు ఒకసారి అన్నారు, పదివేలు ఒకసారి అన్నారు, ఆ పదివేలు కూడా ఒకసారి మూడు వేలు, ఒకసారి మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి అన్నారు. అంటే ఈ విధంగా డ్వాక్రా మహిళకి ఇచ్చిన మాట తప్పారా లేదో ఒకసారి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఇంకో మాట అన్నాడు ఆయన, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తా అన్నాడు. అమ్మ మీ గ్రామంలో ఎవరికైనా సెల్ ఫోన్లు ఇచ్చారా? ఎవరికైనా ఇచ్చారా? లేదు. ఇంకోటి అన్నాడు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీరు తాకట్టు పెట్టిన బంగారం మీ ఇంటికి వచ్చేద్ది అన్నాడు. మీ గ్రామంలో ఎవరికైనా వచ్చిందమ్మా? అది లేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. మీ గ్రామంలో ఎంతమందికి ఇచ్చారు ఉద్యోగాలు?
ఉద్యోగం లేకపోతే నెలకి రెండు వేలు చొప్పున అరవై నెలకి లక్ష అరవై వేలు ఇస్తాడు. మీ గ్రామంలో ఎవరికైనా ఇచ్చాడా? అది లేదు. ఇంకో మాట అన్నాడు, ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు డిపాజిట్ చేస్తా అన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో చాలా మంది ఆడబిడ్డలు పుట్టు ఉంటారు. ఎవరికైనా ముప్పై వేలు ఇచ్చాడా? అంటే ఈ విధంగా ఆచరణ సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చి ఆ రోజు ముఖ్యమంత్రి అయిపోయాడు. కానీ మన జగనన్న అలా కాదు. ఎన్నికల ముందు కేవలం రెండు పేజీలు మేనిఫెస్టో పెట్టుకుని వచ్చారు. ఈ పేజీని చదువుకోండి, ఈ విధంగా నన్ను ఆశీర్వదించండి అన్నప్పుడు ప్రజలందరూ కూడా జగనన్ని మరి ముఖ్యమంత్రి చేశారు. మరి ఏదైతే నమ్మకంతో చేశారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి సుమారుగా తొంభై